మా Chinodu చూడండి నిద్రలో ఎట్లా ఏడుస్తుండో, నిద్రలో ఏడుస్తుండు మా Chinodu. ఏ చిన్నోడా, ఏ మరి నిద్రలో ఏడుస్తుండమ్మా. ఏ చిన్నోడా, ఆ మమ్మీ లేవే, ఏమైంది? ఏమైనా కళ వచ్చినట్టుంది కదా, లే బొంగలు లేవు లేవే, నిద్రలో ఏడుస్తుండు. లేవు బేటలో, ఏమైంది నీకేమైనా కళ వచ్చిందమ్మా? లేవు ఇట్లా లేవు లేవు డాడీ, నిద్రలో ఏడుస్తుండు మా పొట్టోడు. లోమా కళ వచ్చిందానే? ఏయ్ గిడ్డు గిండు లో లో బేట లో. ఏమైంది కళ వచ్చిందానే నీకు? ఓ మమ్మీ కళ వచ్చిందా? నువ్వు ఏడుస్తున్నావే నిద్రలా? ఏం కళ వచ్చిందా? కళ వచ్చిందా? కళ వచ్చిందమ్మా? ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమొచ్చింది కళలో? రాత్రి కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. పిల్లల్ని ఫాస్ట్గా రెడీ చేసి స్కూల్కి పంపిస్తా, టైం అయిపోయింది. భయం వేసిందా? ఏమైంది చెప్పు కళలో? దెయ్యం వచ్చిందా? దెయ్యం వచ్చిందా? ఏమొచ్చిందే? దెయ్యం వచ్చిందా? అమ్మా, ఏం చేసింది వచ్చి? ఏమంటుంది వచ్చి? భయపెట్టిస్తుందా? అయ్యమే. పిల్లల్ని అయితే స్కూల్ పంపించి రాత్రి ఒక ఇన్సిడెంట్ జరిగింది, మస్తు భయపడ్డాం నేను మా హస్బెండ్ కూడా. ఏందా అనుకున్నాడు. చెప్తాను, ఫస్ట్ స్కూల్కి పంపిస్తా పిల్లల్ని, తర్వాత చెప్తా. రాత్రి కుక్కలు అర్లిండే కదా, అదే రాత్రి ఒక ఇన్సిడెంట్ జరిగింది చెప్తాను కదా. కుక్కలు అసలుకి కుక్కలు అనుకోలేదు తెలిసి సడన్గా. అంటే ఎప్పుడు నువ్వు పదకొండున్నరకేం వండుకున్నాం, కరెక్ట్గా పన్నెండు పదకొండున్నరకు నేను వండుకున్నా. అయితే ఇంకా ఫోన్ చూసుకుంటూనే కూర్చున్నాడు అట్లే. పన్నెండున్నర అవుతుంది, సౌండ్ తగ్గి పన్నెండున్నర అవుతుంది. ఇక్కడ వెనకాల కుక్కలు అర్లుతున్నాయి. కుక్కలు ఈ పక్కన ఇల్లు ఉంది కదా, పక్కనకి ఇల్లు ఉంటుంది, ఆ ఇంటి ఎదురుగానే అలుగుతాయి. ఈ ఆ పక్కన ఇటు సైడ్ అయితే మా ఇల్లు ఉంటుంది, ఇక్కడ సైడ్కి రావు. అండ్ అటు సైడ్ కా ఓపెన్ ప్లేస్ ఉంటుంది, అక్కడ సైడ్కి పోవు. కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తావానే, ఈ పక్కన వాళ్ళ ఇంటికాడనే అసలు వన్ మంత్ నుంచి వింటున్నాం మేమైతే. హల్లా పలికినప్పుడు అవి కూడా సౌండ్ చేస్తాయి, అవి కూడా ఆడనే కూర్చున్న సౌండ్ చేస్తాయి. కానీ ఖచ్చితంగా daily two or three times అయితే ఏడుస్తాయి అవి. కానీ రాత్రి ఏడ్చినాయి, ఘోరంగా ఏడ్చినాయి అసలుకి. అసలు నేనైతే దెయ్యం కూడా ఉండొచ్చు అనుకున్నా తెలుసా. విన్నావా నువ్వు?
ఏంది ఇది చూడు, ఫస్ట్ అక్కడ తిప్పు. చెత్త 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 చేయకే, గలీజ్గా నీకే గలీజ్.
నాకేం ఇదైతే నువ్వేం టవల్ కట్టుకోలేవానే?
తీ ఫస్ట్ దాన్ని వద్దు, కట్ చేయి, కట్ చేయి.
కట్ చేస్తలే కానీ విన్నావా నువ్వేమనుకున్నావు ఆ సౌండ్స్ విని? కుక్కలే అనుకున్నావా? అట్లా అంత ఘోరంగా ఏడుస్తాయన కుక్కలు.
చాయ్ పెట్టినావు ఫస్ట్ గడ్డ పెట్టేది చల్లగా అవుతుంది.
మరి చాయ్ పెట్టేసి నువ్వు ఫోన్ ఏమిటి చూ ఫోన్ ఏమిటి చూస్తున్నావు? ఫోన్ చూస్తే చల్లగా అయితలేదేమో కదా.
బిస్కెట్ బిస్కెట్ ఇంకా నర్సగా నువ్వు ఉండడం
కప్పు ఉండడం బెటరా? ఎట్లా తీసింది అట్లే పెడతాను నేను, ఎక్కడ కట్ చేయను. నేను బట్టలు ఏం లేవు కదా, బట్టలు వేసుకోనేము. మళ్ళీ వైట్ హెయిర్ స్టార్ట్ అవుతుందో ఏమో. మొన్న కలర్ వేసుకున్నా, షాంపూ పెట్టుకొని నేను ఎక్కువ ఇక్కడ రుదుడే రుద్దుతా, అందుకే కలర్ ఇక్కడ షా ఇక్కడ ఎక్కువ పోతుంటుంది, ఇక్కడ ఉంటుంది, ఇక్కడ జల్దీ పోతుంది. సో ఇదే అనమాట పిల్లలకి స్కూల్ పోయినాక చెప్తా అని చెప్పినా కదా, ఇదే మ్యాటర్. కుక్కలు అయితే ఏడ్చినాయి, ఘోరంగా ఏడిచినాయి తెలుసా. అసలు ఏదైనా ఒక మనకు సినిమాలలో చూపిస్తారు కదా చూడండి, దయ్యాలు ఒక మూల కూర్చొని ఏడుస్తాయి కదా, ఆ రకంగా ఏడిచినాయి, మస్తు ఘోరంగా ఏడిచినాయి. కుక్కలు ఏడుస్తున్నాయి అని నాకు సడన్గా మేలుకు వచ్చింది. అప్పుడు టైం చూస్తే పన్నెండున్నర అయింది. అదే కరెక్ట్ టైంకి ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. కానీ నువ్వైతే డోర్ కూడా తెరిచినావు, విండో తెరిచి చూస్తుండు. అట్లాంటి కుక్కలు ఏమన్నా అరుస్తున్నప్పుడు విండో తెరిచి చూడొద్దు, ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉండొచ్చు. కుక్కలే కాదు ఇంకేమన్నా కూడా అరవచ్చు, నెగిటివ్ ఎనర్జీ ఉండొచ్చు, డోర్ తెరిచి చూడొద్దు. ఏదైతే వర్షం పడుతుంది కుక్కలు ఏరుస్తున్నాయి అని చెప్పేసి డోర్ కిటికీ తెరుస్తుండే, విండో తెరిచి చూస్తున్నాడు. మంచిగా పని చేయను వర్లిన. అప్పుడు టైం చూస్తే పన్నెండున్నర అయింది. కానీ మస్తు భయం వేసింది నాకైతే. ఇంటికి వచ్చినాక అవి కుక్కలు ఏడిచే తిన్నా కానీ అవి మరీ ఘోరంగా ఏడిచినాయి రాత్రి. ఇట్లా వన్ మంత్ నుంచి అర్లుతున్నాయి కానీ రాత్రి మరీ ఘోరంగా అర్లినాయి, ఘోరంగా ఏడిచినాయి, అర్లినాయి కాదు ఏడిచినాయి. ఇవి టూ డేస్ అయింది నానబెట్టి, తాగలేను. ఈరోజు తాగుదామని చూస్తే ఇగో చూడుగో మొలకలు చూడు, చూడే మొలకలు చూడే, అయ్యో చియా సీడ్స్కే మొలకలు చూడు వంగి. అవి ఉబ్బుతాయి కానీ అవి టూ డేస్ అయింది కదా, ఉబ్బి మొలకలు కూడా వచ్చినాయి చూడు కావాలంటే కదా. తాగొచ్చా లేదా మొలకలు వస్తాయి? వద్దు, ఎందుకు ఎందుకు వద్దే,
రీజన్ లేదు కానీ
రీజన్ లేదు కానీ వద్దా. చూడు పైన తేలినాయి కొన్ని, వాటికి అన్నిటికీ మొలకలే, chiaseeds నుంచే వచ్చినాయి అవి. ఇంకా తిప్పుదాం కింద పైకి వస్తాయి. సౌండ్ బంద్ చేయి. అన్నిటికీ రాలేవు కానీ కొన్ని దాటికి వచ్చినాయి. ఇప్పుడు ఇవి పడేయాలా అయితే వేస్ట్ చేయాలానే? తాగుదాం అనుకున్నా కానీ నాకు కొంత ఏందో ఆయాసం ఆయాసం ఫీలింగ్ అయిండే నిన్న మొన్న, అందుకే టూ డేస్ గ్యాప్ ఇద్దామని నానబెట్టేసి అట్లే వదిలేసి.
హలో ఫ్రెండ్స్, చూడండి ఆ రోజు తెచ్చిన dragonfruit అని చెప్పినా కదా, హండ్రెడ్కి టూ ఏమో ఇచ్చారు, సిక్స్టీ రూపీస్కి ఒకటి పడిందని చెప్పినా కదా. సో ఆ రోజు ఒకటి తిన్నా కదా, అది తిన్న తర్వాత నెక్స్ట్ సగం కూడా నెక్స్ట్ డే నేనే తిన్నా, వాళ్ళు అసలు ముట్టలేదు. ఇంకొకటి అయితే ఎట్లున్న కాయ అట్లే ఉంది, తినరు మా ఇంట్లో. మా హస్బెండ్ అయితే ఇట్లాంటివి అసలుకే ముట్టడు ఫ్రూట్స్. పిల్లలకేమో తింటారు ఫ్రూట్స్, కానీ పిల్లలకేమో నచ్చలేనట్టుంది ఇది, అందుకే పిల్లలు కూడా తినట్లేరు. తెచ్చిన రెండు ఆ రోజు సగం నేనే తిన్నా, సగం అంటే ఆల్మోస్ట్ ఒకటి నేనే తిన్నా. వాళ్ళు జస్ట్ కొంచెం కొంచెం టేస్ట్ చేసి మాకు వద్దన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇది కూడా నేనే తింటున్నా. ఫ్రిడ్జ్లో పెట్టి నాకు తెలిసి త్రీ ఫోర్ డేస్ ఏమవుతుంది, అట్లా పెడితే ఖరాబ్ అవుతుంది, తినేద్దామని చెప్పేసి అయితే తింటున్నా నేను. తినరు ఇట్లాంటివి. మా హస్బెండ్ అయితే అసలుకేం ముట్టాడు, ముట్టే రకమే కాదనమాట ఇట్లాంటివి. మాకు తెచ్చి పెడతాడు ఎన్నైనా తినండి అని, కానీ తను తినడు. నాకు నచ్చింది తింటున్నా. ఇంతకు ముందు నేను తిన్నా అని చెప్పినా కదా ఆ వీడియోలో, కాకపోతే తీయ లేకుండే, ఇది తీయ ఉంది, అందుకే నేను కూడా తింటున్నా. అయినా నేనైతే వేస్ట్ చేయను, నచ్చినా నచ్చకపోయినా ఏదైనా డబ్బులు పెట్టి కొన్నాం, డబ్బులు పెట్టి కొన్నా ఎవరైనా ఇచ్చినా సరే తెలిసిన వాళ్ళు ఫుడ్ని మటుకు వేస్ట్ చేయను. లేకపోతే ఎవరన్నా ఎవరికైనా ఇస్తా, తిననన్నా తింటా. ఆ రోజు బాగా తీయగుండే, ఇది అంత తీయలేదు, అంత తీయలేదు కానీ తినేయొచ్చు ఏం కాదు. ఫస్ట్ ఈ ఫ్రూట్ కొని తిన్నప్పుడు ఎక్కువ వైరల్ అయ్యేటప్పుడు స్టార్టింగ్లో వన్ ట్వంటీకేమో ఒకటి ఇచ్చారు. వన్ ట్వంటీ అంటే హండ్రెడ్కి తీసుకున్నాం ఒకటి. ఎట్లుంటుందో అంటే ఇది చూస్తే టెంప్టింగ్ అనిపిస్తుంది తినాలని చెప్పేసి, లోపల అంత ఇట్లా ఉంటుంది కదా, మంచిగా కొడుతుంది. సో నేను కొనుక్కొచ్చి కట్ చేసుకొని టేస్ట్ చేసిన, ఎంత సప్పగా ఉందంటే అసలు ఆ టేస్ట్ కూడా నాకు అర్థం కాలేదు. దీన్ని ఇంత రేటు పెట్టి తింటారు ఏంద్రా బాబు అనిపించింది. కానీ హెల్త్ తర్వాతకి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అందుకనే తింటారు అనుకున్నా. కానీ కొంతమంది అన్నారు సప్పగా ఏమి ఉండదు తీయగా కూడా ఉంటుంది అన్నారు. మరి నాకు వచ్చినవే సప్పగా వచ్చినట్టున్నాయి. ఈ సగం ఇప్పుడు తినేస్తా, ఇది సాయంత్రం తింటాం. అయిపోయింది పనులన్నీ అయిపోయినాయి, బాక్స్ కూడా కట్టేసుకున్నా. నోరంతా చూడండి పింక్ పింక్ అవుతుంది. అందులో ఎల్లో కూడా ఉంటాయి కదా, మా హస్బెండ్ అన్నాడు మొన్నసారి మనకు వచ్చింది ఎల్లో అనే అన్నాడు, నాకు అంత ఐడియా లేదు.
గింజలు పళ్ళకంతా అతుకుంటున్నాయి. సో ఇందులో వైట్ వైట్ ఈ పింక్ ఎల్లో ఏమో ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి, ఏమో అంత గుర్తుకొస్తలే. వైట్ పింక్ ఎల్లో అని అయితే నేనైతే అనుకుంటున్నా, ఎక్కువ ఇదే చూపిస్తారు. సో బాక్స్ అయితే కట్టేసుకున్నా, పనులన్నీ అయిపోయినాయి. ఇది ఇంత తినేసి రెడీ అయిపోయి బాక్స్ తీసుకొని స్కూల్కి వెళ్ళి వాళ్ళకి తినిపించుకొని రావాలి. కానీ టైం వస్తుంది, అర్ధ గంట ఉంది. కొద్దిసేపు ఫోన్ చూసుకుంటూ వస్తా.
తప్పు తప్పు చేసుకుంటావు.
ఏమైందిరా?
ఇది తప్పు తప్పు చేసుకుని చూడు.
బెల్టా?
ఇయా ఇయా ఇలా నేను లోపల గుర్తుంటే గీర పెట్టి గీర పెట్టి బెల్ట్ వేసుకున్నా. ఏంటి నేను ఎలా ఉంటాను మళ్ళా?
ఎయ్యి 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 ఉర్లకుండా ఉర్లకుండా చేయాలమ్మా.
బెల్ట్ కూడా రాదు.
ఏ వేస్తాడు అన్న, వేయించుకో ఊకే. ఏమైంది అన్నీ వేస్తాడు, వేయించుకో.
అబ్బా
వద్దా వద్దా?
బెల్ట్
ఈరా వాడికి ఈరా, ఎట్లా వేసుకుంటాడు చూద్దాం. ఈరా
బెల్ట్ వేయ.
విన్నో, ఇచ్చే ఇచ్చే, ఎట్లా వేసుకుంటాడు చూద్దాం, ఇచ్చే
తప్పు తప్పు చెప్తా, తప్పు తప్పు చేసుకోమని
ఎట్లా వేసుకుంటాడు చూద్దాం, ఇచ్చే. అన్నీ వేస్తాడు పో, నేను పని చేసుకుంటున్నా కదా పో. నువ్వు హోటలుతున్నావు, నా పని ఉందమ్మా.
బెల్ట్.
అన్నీ వేస్తాడు పో, అన్నీ వేస్తాడు పో, అన్నీ వేస్తాడు. మేము పని చేస్తున్నాం పోమా, అన్నీ వేస్తాడు పో. చూడు ఎయ్యి ఎయ్యి, నువ్వు కొరలకుండా ఎయ్యి.